హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. నేను మీ మెర్సీ. ఈరోజు మన వీడియోలో చాలా టేస్టీగా అండ్ ఈజీగా ఉండే వంకాయ టమాటో కర్రీ చేసి చూపించబోతున్నాను. పావు కిలో వంకాయలను శుభ్రంగా కడిగి ఉప్పు నీళ్ళల్లో చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అప్పుడే మనకు వంకాయలు నల్లబడకుండా ఉంటాయి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోండి. మూడు పచ్చిమిరపకాయ ముక్కలు, కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని ఒకసారి బాగా ఫ్రై చేసుకోండి. ఒక పెద్ద ఉల్లిపాయను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఉల్లిపాయలు ఎర్రగా వేగేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఎర్రగా వేగిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్లో పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలను వేసుకోండి. వంకాయలను మరీ చిన్న ముక్కలుగా కాకుండా నేను చూపించిన విధంగా మీడియం సైజులో కట్ చేసుకొని పెట్టుకోండి. వంకాయ ముక్కలను ఒకసారి బాగా కలుపుకొని వంకాయ ముక్కలు మగ్గేంత వరకు మూత పెట్టుకొని మగ్గించుకోండి. నాలుగు నిమిషాల పాటు వంకాయలు మగ్గించుకున్న తర్వాత మూత తీసి ఒకసారి బాగా కలుపుకొని తగినంత సాల్ట్ వేసుకోండి. పావు చెంచా పసుపు, వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఉప్పు కారం వంకాయ ముక్కలకు పట్టేలా మూడు నిమిషాల పాటు మగ్గించుకోండి. చూడండి, ఇలా మగ్గిన తర్వాత ఒకసారి బాగా కలిపి మీడియం సైజు రెండు టమాటాలను పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. టమాటో ముక్కలను రెండు నిమిషాల పాటు మగ్గించుకోండి. ఇప్పుడు హాఫ్ గ్లాస్ వాటర్ను వేసుకోండి. మూత పెట్టుకొని వంకాయ టమాటో ముక్కలు ఉడికేంత వరకు ఉడికించుకోండి. చూడండి, వాటర్ అంతా ఎగిరిపోయి కర్రీ అంతా ఇలా దగ్గర పడిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, చిటికెడు గరం మసాలా వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకొని లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకొని డిష్ అవుట్ చేసుకోవడమే. అంతేనండి, వంకాయ టమాటో కర్రీ రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.